Miracle millet tiffins HyMark TV వాళ్ళ వీడియో ఇది. ఈ మిలిటరీ మిల్లెట్ ఇడ్లీ అంట, 3 కాంబో అంట. చూడండి, 3 వెరైటీలు ఉన్నాయి దానిలో. ఆ తర్వాత మిల్లెట్ ఇడ్లీ 2 కాంబోతో 50 రూపాయలు, రాగి ఇడ్లీ 3 కాంబోతో 70 రూపాయలు, గీ కారం దోశ 60 రూపాయలు, గీ కారం ఇడ్లీ 80 రూపాయలు. వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయో మీరు చూశారు కదా. అసలు ఇవైతే చాలా వెరైటీగా ఉంటాయి ఈ ఇడ్లీలు. ఆ విస్తరాకుల్లో పెట్టి ఆ విస్తరాకుల యొక్క వీటిల్లో ఉంటాయి. ఒకసారి తీసి చూపిస్తావా ఎట్లా ఉంటుందో? చూడు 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 చూడండి, అదే అదే అబ్బా బా వండర్ఫుల్గా ఉంది. అసలు మనం చూడలేము ఇంత పెద్ద సిటీలో ఇలాంటి ఆరోగ్యకరమైన ఇడ్లీలు, వాటి వాతావరణం అసలు చూడలేము. వండర్ఫుల్గా ఉంది ఏమైనా కానీ. వీళ్ళ దగ్గర ఏమేమి ఉంటాయి ఇంకా ఏంటి అసలు, ఎప్పటి నుంచి నడుపుతున్నారు అసలు ఏంది వీళ్ళు? చూస్తే వీళ్ళంతా ఫుల్ నాటుకొట్టుడు సెటప్పు, ఎడ్యుకేటెడ్స్ వీళ్ళందరూ. మళ్ళీ ఇలాంటి ఒక ఇది పెట్టుకొని చూడండి, దోశలు చాలా వెరైటీగా వేస్తున్నారు. 3 పీస్ ఇడ్లీ కాంబో 60 రూపాయలు, బాగుంది ఇది. వీళ్ళు ఏదైనా మాట్లాడితే బాగుండు. అసలేం చెప్పండి సార్, మీ ఇడ్లీ స్టోర్ అది దీన్ని ఏ ఐడియాతో పెట్టారు, ఎట్లా? మీరంతా చదువుకున్న వాళ్ళేనా? ఏం చదువుకున్నారు?
ఇంజనీరింగ్.
ఇంజనీరింగ్. అయ్యి బాబోయ్. అదేదో సినిమాలో డైలాగ్ ఉంది, ఏది చదువుకున్న ఏ ఉద్యోగం రాదు చూసారా, ఆ చదువు చదివాను అన్నట్టు.
శ్రీజ
అమ్మాయి వెళ్ళిపోయింది. ఇంజనీరింగ్ చదివి ఇదే బాగుందా మీకు?
తన సాఫ్ట్వేర్ ఉంది.
సాఫ్ట్వేరు. మళ్ళీ ఇక్కడ అంటే పార్ట్ టైం
ఇన్వెస్ట్.
ఇన్వెస్టర్ ఆమె. బాగుంది స్టోరీ. అంటే ఈ మధ్యకాలంలో ఇంతకుముందు ఉన్నట్టు లేదు.
ఏ దోశ? డబుల్ ఎగ్గా?
దో వీటిల్లో ఉన్న ఐటమ్స్ అన్నీ ఇవి. ఇది ఏ ప్రాంతంలో ఉంది ఇక్కడ?
Ayyappa society road, Madhapur.
Ayyappa society రోడ్లో మాదాపూర్లో ఉంది. వీళ్ళు అసలు ఎంత నీట్గా అంత ఎడ్యుకేటెడ్స్ అయ్యి నీట్గా ఇలాంటి చూడండి ఎంత rough and tough road side business. దీనిలో వీళ్ళు ఒక రోజుకి ఎంత, మళ్ళీ అందరు చదువుకున్న వాళ్ళు, బీటెక్ చదువుకున్న వాళ్ళు, ఒక రోజుకి ఎంత లేదన్నా ఒక 10,000 చెప్తారా ఈజీగా.
ఈజీ,
10,000లో ఒక్కొక్కళ్ళకి 1,500 2,000 వచ్చినా కానీ 50-60 వేలు ఆడ కూర్చొని గంటల గంటలు కూర్చొని తలకాయ బద్దలు కొట్టుకోవడం కన్నా ఇది బెటర్ కదా, ఈజీగా వచ్చేస్తుంది.
చాలా ఈజీ. ఈవినింగ్ టైమే కదా.
ఈవినింగ్ టైము మార్నింగ్ టైము కాకపోతే దీనికి చాకరీ ఉంటుంది, లేదని చెప్పడానికి లేదు. ఇదిగోండి కింద ఆకులన్నీ.
ఆ విధంగా చాలామంది అప్పుడెప్పుడో ఫీల్ అయ్యేవాళ్ళు, ఇడ్లీ షాప్ అంటే పెద్ద ఏదో ఏంది పాతకాలపు వాళ్ళు మొరటోళ్ళే చేసుకుంటారు. ఇప్పుడు పిల్లలు చదువుకున్న, ఇంజనీరింగ్ చదువుకున్న పిల్లలంతా ఈ విధంగా షాపులు చేసుకుంటారు శుభ్రంగా. ఎంత డిగ్నిటీ ఆఫ్ లేబర్ కదా ఇది. మీకేం ఫీలింగ్ ఉండదు కదా, ఈ బీటెక్ చేసావు తక్కువ చేశాను, ఓ అమ్మో అది ఎక్కువ ఇది తక్కువ అని ఏమి ఉండదు కదా. చాలామంది ఆ ఫీలింగ్స్తో ఉంటారు కదా. ఏం లేదు, హ్యాపీగా వచ్చింది వచ్చినట్టు చేసుకున్నామా, ఆమ్లెట్లు వేసుకున్నామా. మీకేంది అసలు ఏంది ప్రాఫిట్స్ ఎలా ఉంటాయి?
ఇప్పుడు కొంచెం పర్వాలేదండి. మామూలు టిఫిన్స్ మీద ఇది కొంచెం తక్కువే వస్తాయి ప్రాఫిట్లు.
ఒక రోజుకి 10,000 అని చెప్తారా?
ఇప్పుడు వచ్చి ఒక 6,000 అలా వస్తుంది సార్. 6 మంత్స్ అవుతుంది ఇది పెట్టి.
ఓకే, 6 మంత్సే.
ఆ!
ఓకే. నేను ఒక సర్వే చేస్తున్నా, తిరిగిన చోటంతా పోయి ముందు అసలు ఇలాంటి షాపులు పెట్టుకున్న వాళ్ళు ఏం చదివారు ఏందని సర్వే చేస్తే ఎంబీఏ, బీటెక్, ఎంబీఏ, అది ఇది డిగ్రీలు అంతా ఎడ్యుకేషనే, పెద్ద ఎడ్యుకేషను, పీజీలు చేసిన వాళ్ళు.
ఆ! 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 ఆ!
కానీ సింపుల్గా ఇక్కడికి వచ్చేసి ఇవన్నీ పెట్టుకొని చేసేస్తున్నారు. ఇది నిజంగా ఒక రకంగా చెప్పాలంటే హ్యాపీ అట్మాస్ఫియర్. అదేదో వాడెవడో రాలేదు, ఇదేదో నాకు ఉద్యోగం లేదు.
ఆ!
ఆయన అమిత్ షా కూడా అన్నాడు, ఏమన్నాడు అంటే పకోడీ వేసుకోండి అన్నాడు.
ఆ!
అంటే ఒక రకంగా ఏంటంటే వెళ్ళిపోద్ది కదా.
అవునండి.
ఒక్కొక్కరికి మీకు ఒక 40,000 50,000 మిగులుద్దా శాలరీయా మీకు?
ఆ! లేదండి. నేను తను ఇద్దరం.
పార్టీ తీసుకుంటారు ఇద్దరు, మీ ఇద్దరు పార్ట్నర్స్.
ఆ! ఇద్దరు పార్ట్నర్స్.
ఆహా, ఓకే. ఇంకో అబ్బాయి కూడా ఎవరో ఉన్నారే, ఫ్రెండే, అతను వచ్చి సపోర్ట్ చేస్తాడు.
మా ఫ్రెండ్. ఆ! తనకి నేను శాలరీ. ఆ!
శాలరీ ఇస్తారా?
ఆ! నేను ఇస్తాను.
ఎంత ఇస్తారు?
నేను 30 ఇస్తున్నాను.
30. అసలు అతను కూడా ఆడుతూ పాడుతూ ఎంజాయ్గా ఫుల్గా చేసుకోకుండా ఏం ఉద్యోగాలు ఆడికి పోతే బీపీలు షుగర్లు, లేనిపోని పర్వర్షను ఫ్రస్ట్రేషను
నా ఫ్రెండ్ కాబట్టి. ముగ్గురు ముగ్గురు మీద ముగ్గురు మీద 30, 30, 30 మిగిలిద్దండి.
చాలు.
ఆ!
ఎన్ని గంటలు చేస్తారు మీరు?
నేనొచ్చి 7 to night 1 వరకు ఉంటాను.
ఓకే.
ఈవినింగ్ 7 to night 1.
కానీ ఎంజాయ్ చేస్తూ చేస్తారుగా, అంతే కదా. అది కస్టమర్స్, మీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఎలా ఉంటుంది ఏంది? వాళ్ళు అసలు రావడం వెళ్ళిపోతున్నారు. సార్ ఎలా ఉంది సార్ ఇక్కడ టేస్ట్ ఎలా ఉంది? బాగుందా? బాగుందా? Okay okay. అది అది చూసారు కదా, ఫుల్ రష్, ఎంజాయ్ చేస్తున్నారు.
ఆనియన్ ఎవరిదన్నా?
అంటే వర్క్ని ఎంజాయ్ చేయడము అనేది ఒకటి ఇక్కడ మీకు బాగా స్పష్టంగా కనిపిస్తుంది. ఎడ్యుకేటెడా నాన్ ఎడ్యుకేటెడా, వాళ్ళు ఎవరో ముసలమ్మలు అమ్మమ్మలు చేసుకునే ఉద్యోగము అని కాకుండా అదో ఇదే మొత్తం ఇదంతా చూడండి. మాదాపూర్లోని అయ్యప్ప సొసైటీ వెళ్ళే road, Ayyappa society ఇది.
Ayyappa society like petrol bunk, అది చూడొచ్చు పెట్రోల్ బంక్. ఆ petrol bunk Madhapur petrol bunk అని ఉంటుంది.
అవునులే.
ఈ పెట్రోల్ బంక్ దీనికి ఎదురుగానే ఒక గల్లీ ఉంటుంది, యూటర్న్ తీసుకొని రావాలి.
ఓకే
అంటే టువర్డ్స్ జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి వచ్చే వాళ్ళకి నుంచి ఫోన్ నెంబర్ కూడా ఉంది.
ఓకే. వీళ్ళ దగ్గర ఫోన్ నెంబర్ కూడా ఉందిగా. అదో ఉంది ఆడ.
ఫోన్ నెంబర్ టైమింగ్స్ ఆర్డర్స్
జొమాటో వాళ్ళకు కూడా ఇస్తున్నారు వీళ్ళు.
అంటే అథెంటికే కదా?
హ్మ్. హ్మ్.
Very good.
Street food ఇలా ఉండటం అంటే ఒక రకంగా గ్రేట్.
వాళ్ళు హ్యాపీగా చేసుకుంటున్నారు.
ఎందుకంటే చాలా రేర్ ఉంటది.
అవును.
స్ట్రీట్ ఫుడ్స్ ఉండవు కదా! వేరే అంటే ఆరోగ్యకరమైన, రుచికరమైన భోజనం దొరకాలి, లేకపోతే ఫుడ్ దొరకాలి అంటే స్ట్రీట్స్‌లో దొరకవు.
ఓకే.
అది కూడా ఏంటంటే హైజీన్ మెయింటైన్ చేయరు అంటూ ఉంటారు కదా! ఇప్పుడేందంటే ఇక్కడేందంటే హైజీన్ ఉంది. హైజీన్‌కి హైజీన్ ప్లస్ జాగ్రత్తగా చేస్తూ ఉన్నారు.
హ్యాపీ.
అంతా ఎడ్యుకేటెడ్ కాబట్టి it's not a big deal.
వాళ్ళు కూడా ఊరికే ఉండరు కదా, రేపు ఒక మాట అంటే పడలేరు.
అవునవును.
దానివల్ల హ్యాపీ ఎంజాయ్ వీళ్ళు. Okay, super.